హాయ్ ఫ్రెండ్స్, ఇది గివ్ అవే వీడియో. ఐదుగురికి ఒకేసారి గివ్ అవే అయిపోతున్నా. అది ఎలా అంటే, నా దగ్గర పది కూపన్స్ ఉన్నాయి, నేను నా దగ్గరే పెట్టుకుంటాను, నేను ఇక్కడే ఉంటాను. ఎక్కడ ఉన్నానో ఒకసారి ఒకసారి చూపించండి. నేను ఇక్కడే ఉంటాను. అపోలో ఫార్మసీ, టీ లైఫ్, తర్వాత అక్కడ ఒక మన గుడి, తర్వాత ఇక్కడ అక్కడ ఎస్ఎంఎల్. ఓకే రైట్, ఇప్పుడు ఇలా వచ్చండి. ఈ కూపన్లో ఏముందంటే R C B win, R C B win.
S R H S R H S R H S R H S R H R C B R C B R C B.
చూసారు కదా, టోటల్గా మొత్తం పది కూపన్స్ నా దగ్గర ఉన్నాయి. ఈ పది కూపన్స్ పట్టుకుని నేను ఇక్కడే ఉంటాను. ఓకేనా? పది మంది త్వరగా వచ్చేయాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కూపన్ మాత్రమే ఇవ్వబడుతుంది. అలాగే ఐదుగురు మగవాళ్ళకి, ఐదుగురు ఆడవాళ్ళకి మాత్రమే ఇవ్వబడుతుంది. ఓకేనా? మొదటగా పది మంది మగవాళ్ళు వచ్చినా సరే అందులో ఐదుగురికి ఇవ్వబడుతుంది. మొదటగా పది మంది ఆడవాళ్ళు వచ్చినా సరే అందులో ఐదుగురికి మాత్రమే ఇవ్వబడుతుంది. ఐదుగురు మగవాళ్ళు, ఐదుగురు ఆడవాళ్ళకి నేను ఇవి ఒక్కొక్కటి చొప్పున ఇచ్చే వరకు నేను ఈ పార్క్లోనే ఉంటా. త్వరగా వచ్చేయండి, త్వరగా తీసుకెళ్ళిపోండి. మరి గివ్ ఏంటంటారా, ఇది తీసుకెళ్ళిపోయి మీకు ఇందులో ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏంటి, ఎస్ఆర్హెచ్ విన్నా, ఆర్సీబీ విన్నా. మ్యాచ్ రిజల్ట్ని బట్టి ఐదుగురు లాస్ అయిపోతారు, ఐదుగురు విన్ అవుతారు. ఫైవ్ లక్కీ విన్నర్స్ ఎవరో చూద్దాం. నీకు ఏ మ్యాచ్ విన్ అవుతుందని నమ్మకం నీకుందో ఆ కూపన్ అయితే తీసుకెళ్ళిపో. చివరిగా వచ్చే వాళ్ళకి మాత్రం నో ఆప్షన్, నా దగ్గర ఏది ఉంటే అది మీరు పట్టుకెళ్ళిపోవాల్సిందే. ఇంతకు ముందు ఎవరైతే మన ఛానల్లో గివ్ అవే విన్నర్స్ అయితే అయ్యారో వాళ్ళకి మాత్రం ఈ ఆఫర్ వర్తించదు. అలాగే నా ఫ్రెండ్స్ కానీ, నాకు ఎవరైనా మా రిలేషన్ కానీ వాళ్ళకి కూడా వర్తించదు. ఓన్లీ మన ఫాలోవర్స్కి, జెన్యున్ ఫాలోవర్స్కి మాత్రమే. ఇంకెందుకు లేటు, ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూసిన వెంటనే ఫాస్ట్గా వచ్చేయండి. గుర్తుపెట్టుకోండి, ఐదుగురు మగవాళ్ళకి, ఐదుగురు ఆడవాళ్ళకి.